Hello everyone, welcome to our channel. So ఈరోజు కొన్ని కరెంట్ ఇష్యూస్ చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి పది రాష్ట్రాల గవర్నర్గా నియామకం చేసేది అన్నట్టు పది రాష్ట్రాలకి. సో ఫస్ట్ తెలంగాణకి వచ్చేసి విష్ణుదేవ్ వర్మ, అదేవిధంగా మహారాష్ట్రకి సిపి రాధాకృష్ణన్, రాజస్థాన్కి హరిభావ్ కిషన్ రావు, సిక్కింకి ఓం ప్రకాష్ మథుర్, అస్సాంకి లక్ష్మణ్ ప్రసాద్, జార్ఖండ్కి సంతోష్ కుమార్ గగర్వాల్, నెక్స్ట్ చూసుకుంటే ఛత్తీస్గఢ్కి రమేష్ డేకా, మేఘాలయకి విజయ్ శంకర్, పంజాబ్కి గులాబ్ చంద్ కటారియా, పుదుచ్చేరికి కైలాష్నాథన్ కైలాష్నాథన్ ఈ పది మందిని మనకు రీసెంట్గా మన కేంద్ర ప్రభుత్వం గవర్నర్గా నియమించింది. సో ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే గవర్నర్ పదవికి సంబంధించి కొంచెం స్టాటిస్టిక్ ఏముంది అని చూసుకోవాలి. ఇలా కొన్ని మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి. ఒక ఒకటే రాజ్యాంగ సవరణ ఉంటుంది, గవర్నర్ సంబంధించి ఒక రాజ్యాంగ సవరణ ఉంటుంది. ఆ రాజ్యాంగ సవరణ చూసుకోవాలి. ఏం రాజ్యాంగ సవరణ అంటే రాజ్యాంగ సవరణ ఏడు ఏడవ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ప్రకారం ఒక రాష్ట్ర ఒక రాష్ట్రానికి గవర్నర్ ఉండాలి, ఒక గవర్నర్ రెండు రాష్ట్రాలకు కూడా ఉండొచ్చు అని ఇచ్చిండు. అదేవిధంగా ఒక రాష్ట్రానికి ఒక గవర్నర్తో పాటు సేమ్ పర్సన్ యూటీసీ కూడా ఉండొచ్చు అని చెప్పేసి చేసిన రాజ్యాంగ సవరణ ఏంటంటే ఏడవ రాజ్యాంగ సవరణ. ఇంత మించి మనకు వేరేది ఏం లేవు, గవర్నర్ సంబంధించిన వేరే రాజ్యాంగ సవరణ ఏం లేదు. రెండో పాయింట్ వచ్చేసి గవర్నర్ కావాలంటే రెండు అర్హతలు మాత్రమే ఉండాలి. మనకు కొన్ని కొన్ని బుక్లలో ఎక్కువ ఉన్నాయి కదా, అవన్నీ కాదు, రెండే అర్హతలు ఉండాలి రాజ్యాంగం ప్రకారం. ఇది గ్రూప్ ఫోర్లో వచ్చింది టూ థౌజండ్ ఎయిటీన్లో. ఒకటేంటి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి, రెండు థర్టీ ఫైవ్ ఇయర్స్ క్రాస్ అయి ఉండాలి. ఈ రెండు అర్హతలు ఉంటే అతన్ని గవర్నర్గా నియమించవచ్చు. అదే మనకు సర్పంచ్ కావాలంటే ట్వంటీ వన్ ఇయర్స్, ఎంపీ గారి ఎమ్మెల్యే కావాలంటే ఉండాలంటే ఇరవై ఐదు సంవత్సరాలు, ఓటర్ కావాలంటే పద్దెనిమిది సంవత్సరాలు, అదేవిధంగా రాజ్యసభ కానీ మన M L C member of legislative council కావాలంటే ముప్పై సంవత్సరాలు ఉండాలి. ఇది ఇదేంటిది పద్దెనిమిది సంవత్సరాలు. ఫస్ట్ ఎంత twenty one twenty one to eighteen చేసిర్రు. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ట్వంటీ వన్ నుంచి వెళ్ళి ఎయిటీన్ ఇయర్స్ చేసిర్రు అనేది కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు ఉంటే. ఇది దీని సంగతి. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఇక్కడ ఏముంటుందంటే మనకు ఖచ్చితంగా సర్కారీ కమిషన్ కొన్ని రికమెండేషన్ చేస్తుంది. సర్కారీ కమిషన్ గవర్నర్ వ్యవస్థ సంబంధించి కొన్ని రికమెండేషన్ చేస్తుంది. ఏ పర్సన్ని తన ఓన్ రాష్ట్రానికి గవర్నర్గా నియమించరాదు. అదేవిధంగా రెండు సంవత్సరాల కంటే తక్కువ అంటే రెండు సంవత్స గత లాస్ట్ రెండు సంవత్సరాల క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నవారిని గవర్నర్గా నియమించొద్దని చెప్పేసి సర్కారీ కమిషన్ చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకు governor article one sixty three article one sixty three clause one ప్రకారం ఏంటంటే గవర్నర్ సహకా సహాయం చేయడానికి సీఎం అదేవిధంగా కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ ఉంటుందని చెప్తుంది. Article one sixty four clause one ఏంటంటే సీఎంని గవర్నర్ నియమిస్తాడు, గ సీఎం యొక్క సలహా మేరకు ఇతర మినిస్టర్స్ కూడా గవర్నర్ నియమిస్తాడని ఉంటుంది. ఓకే, దీనికి సంబంధించిన ఒక ఫేమస్ కేసు ఏంటంటే మనం చూసుకుంటే ఇందాక చెప్పుకున్నాం కదా, సో కేసు కన్నా ముందు కొన్ని ఇంపార్టెంట్ మనం చూస్తాం, కొన్ని చాలా ఇంపార్టెంట్ ఇది చూడండి. ఆర్టికల్ వన్ సిక్స్టీ ఫైవ్ ప్రకారం గవర్నర్ అడ్వకేట్ స్టేట్ సంబంధించినటువంటి అడ్వకేట్ జనరల్ని నియమిస్తాడు. అడ్వకేట్ జనరల్ ప్రజెంట్ తెలంగాణ యొక్క అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి గారు చూసుకోవాలి. Next article three one six ప్రకారం త్రీ వన్ సిక్స్ ప్రకారం టీఎస్పిఎస్సి సభ్యులను గవర్నర్ నియమిస్తాడు. టీఎస్పిఎస్సి టీజీపీఎస్సి మనకు కదా, స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క చైర్మన్ మరియు ఇతర సభ్యులను గవర్నర్ నియమిస్తాడు. బట్ వీళ్ళని తీసేయాలంటే గవర్నర్ తీసేయలేడు. వీళ్ళని ఎవరు తీసేయాలని రాష్ట్రపతి మాత్రమే ఈ టీజీపీఎస్సి అంటే state public service commission members కానీ చైర్మన్స్ కానీ అపాయింట్మెంట్ చేసేది మాత్రం గవర్నర్, బట్ తీసేసేది మాత్రం ఏదో కాదు. అక్కడ ఎవరు తీయాలి? ప్రెసిడెంట్ తీయాలి. అదేవిధంగా article two forty three K article two forty three K ప్రకారం రాష్ట్ర ఎన్నికల కమిషన్ని నియమిస్తాడు. బట్ ఈయన తీసేసే పవర్ ఈయనకు ఉండదు, రాష్ట్రపతి రాష్ట్రపతికి ఉంటుంది. అదేవిధంగా article two forty three I ప్రకారం స్టేట్ ఫైనాన్స్ కమిషన్ని నియమిస్తాడు. ఆర్టికల్ టూ థర్టీ చాలా ఇంపార్టెంట్, నేను చెప్పే ఆర్టికల్స్ అన్ని ఇంపార్టెంట్. టూ థర్టీ త్రీ ప్రకారం ఏంటంటే జిల్లా సెషన్ న్యాయమూర్తులను గయ గవర్నర్ నియామకం చేస్తాడు. చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ. నెక్స్ట్ చూసుకుంటే మనకు article one seventy one clause one ప్రకారం కళలు, సాహిత్యం ఇట్లా ఉన్న వాళ్ళని ఎమ్మెల్సీలుగా వన్ బై సిక్స్ నామినేట్ చేస్తాడు. చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఇవి ఇంకొక చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ వన్ ప్రకారం ఒక రాష్ట్రం ఏమేమి రాష్ట్రాలు అంటే మనం చూసుకుంటే ఇదంత అవసరం లేదు, కానీ article three sixty one important. Article three sixty one ఏంటంటే ఒక వ్యక్తి గవర్నర్ కానీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వాళ్ళ మీద ఎటువంటి క్రిమినల్ కేసులు పెట్టరాదు. రెండు సివిల్ కేసులు పెట్టాలంటే టూ మంత్స్ ముందు నోటీసులు అనేది ఇవ్వాలి. ఈ రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకోండి, ఎగ్జామినేషన్ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఆర్టికల్ త్రీ సిక్స్టీ వన్ ప్రకారం గవర్నర్ ప్రెసిడెంట్ని అరెస్ట్ చేయడానికి క్రిమినల్ కేసులలో అరెస్ట్ చేయలేరు. అదేవిధంగా టూ మంత్స్ లోపు సివిల్ కేసులు అరెస్ట్ చేయాలంటే టూ మంత్స్ లోపు వాళ్ళకి ఏం చేయాలంటే సివిల్ కేసు ఏమైనా పెట్టాలంటే టూ మంత్స్ లోపు ముందు వాళ్ళకు ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి? నోటీస్ ఇవ్వాలి. Next current economy current social చూద్దాం. ఇది current affair current economy and current social సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్. ఇది వంద శాతం వస్తుంది. ఓల్డ్ ఏజ్ అంటే వృద్ధుల సంబంధించిన రాష్ట్రీయ వయోశ్రీ యోజన. ఈ రాష్ట్రీయ వయోశ్రీ యోజన చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా. ఇది ఏంటిదంటే రాష్ట్రీయ వయోశ్రీ యోజన అనేది దీనికి సంబంధించి అంటే free of cost distribution of physical aid and assistant, అంటే వృద్ధులకు ఫ్రీగా మనకు ఫిజికల్ ఎయిడెడ్ అసిస్టెంట్ సంబంధించి కొన్ని మనకు పరికరాలు ఉంటాయి కదా వాళ్ళ సంబంధించి, అవన్నీ ఇవ్వడం కోసం ఈ రాష్ట్రీయ వయోశ్రీ యోజన ప్రవేశపెట్టారు. ఇది మాత్రం ఇంపార్టెంట్, మీద అది ఏది అవసరం లేదు. రాష్ట్రీయ వయోశ్రీ యోజన అనేది దేనికోసం అంటాడు? పెన్షన్ అంటాడు, ఫ్రీ ఎయిడ్స్ అంటాడు, ఎయిడ్స్ అంటాడు, నెక్స్ట్ రీఅపాయింట్మెంట్ అంటాడు, ఇట్లా మూడు నాలుగు ఆప్షన్స్ ఇస్తాడు. One year free maintenance of అంటే అదేవిధంగా ఫ్రీ ఇస్తారు, ప్లస్ దానికి ఏమన్నా రిపేర్స్ వస్తే కూడా అది కూడా ఫ్రీనే ఇస్తారు. రెండు లక్షల డివైస్ డిస్ట్రిబ్యూటెడ్ ఇన్ అంటే ఈ ఫ్రీ ఎయిడ్స్ అనేది రెండు లక్షల ఎయిడ్స్ అనేది టూ ల్యాక్స్ ఇచ్చారు. ఏ ఇయర్లో? ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫోర్ మధ్య. సో ఇది మనం డైలీ ఒకటి రెండు చూద్దాం ఖచ్చితంగా.